25 నిన్న సాయంత్రం ఎస్ఐ గారికి రాబడిన సమాచారం మేరకు నిన్న గూడ్షెడ్ జంక్షన్లో సాయంత్రం ఎస్ఐ గారికి రాబడిన సమాచారం మేరకు గూడ్షెడ్ జంక్షన్లో ఒక ఇద్దరు అనుమానితంగా బైక్ మీద వెళ్తుంటే ట్రాఫిక్ పోలీసు, అదేవిధంగా మా ఎస్ఐ గారు వాళ్ళ స్టాఫ్తో పాటు పట్టుకోవడం జరిగింది. ఆమె విచారిస్తే ఇద్దరు కూడా తమిళనాడు సంబంధించినటువంటి వ్యక్తులు. ఒకరి పేరు వచ్చి రామన్ ప్రభాకర్, సన్ ఆఫ్ లేట్ రామన్, 44 సంవత్సరాలు. ఇతను కోడాపల్లి, జీ.మాడుగుల మండలం ఉంటున్నారు కానీ బట్ ఇంతకుముందు నేటివ్ ప్లేస్ అయింది తమిళనాడు. అదేవిధంగా ఇంకో అతను జయవీరన్ కార్తి వీరదేవన్, సన్ ఆఫ్ కార్తి వీరదేవర్. వీళ్ళ ఇద్దరు, ఇతను వచ్చి మదురై ఉసిలిపట్టి గ్రామం, తమిళనాడు డిస్టిక్ అన్నమాట. సో ఇందులో ఎవరైతే దేవర్ అన్న ఉన్నాడో సెకండ్ పర్సన్, చెన్నైలోని ఆవడి ఆ ప్రాంతంలో చిన్న ప్యాకెట్స్ కింద అమ్మడం కోసం ఇక్కడ 10 కిలోల గాంజా వాళ్ళ దగ్గర పట్టుకోవడం జరిగింది. అదేవిధంగా ఒక బైక్ వాళ్ళు పాడేరు ప్రాంతం నుంచి తీసుకొని ఇక్కడ మన అనకాపల్లిలో ఆ బైక్ పార్క్ చేసి, అదేవిధంగా ఇక్కడ ట్రైన్ మీద చెన్నై వెళ్ళే క్రమంలో మనకు గూడ్షెడ్ జంక్షన్లో పోలీసు వారికి కనిపించడం జరిగింది. వాళ్ళు పారిపోతుంటే పట్టుకొని వాళ్ళ దగ్గర నుంచి రెండు సెల్ ఫోన్స్, అదేవిధంగా 10 కిలోల గాంజాయి, బైక్ స్వాధీనపరుచుకున్నాం. ఈ కేసు దర్యాప్తులో ఉంది. ఈరోజు రిమాండ్ నిమిత్తం కోర్టుకు తరలించడం జరిగింది.
గతంలో వాళ్ళ మీద ఎన్ని కేసులు ఉన్నాయండి?
గతం